దేవుని మార్గములు న్యాయముతో నిండియున్నవి. ఆయన నీతిగల న్యాయాధిపతి. ఆయన ఎల్లప్పుడూ తన ప్రజలను నీతి మార్గంలో నడిపిస్తాడు. ఆయన తీర్పులన్నీయూ నీతి న్యాయములు గలవి. ఆయన తీర్పులలో పక్షపాతము లేదు. రోజువారీ ధ్యానం. న్యాయమైన క్రియలు చేయుట నీతిమంతునికి సంతోషకరము, పాపము చేయువారికి అది భయంకరము. సామెతలు సామెతలు ఇరవై ఒకటి పదిహేను. దేవుని మార్గములు న్యాయముతో నిండియున్నవి. ఆయన నీతిగల న్యాయాధిపతి. ఆయన తన ప్రజలను ఎల్లప్పుడూ నీతి మార్గములో నడిపించును. ఆయన తీర్పులన్నీయూ నీతి న్యాయములతోనూ సత్యముతోనూ నిండియున్నవి. ఆయన తీర్పులలో పక్షపాతముండదు. దేవుడు మనుషులు చూసే విధంగా పైరూపాన్ని చూడడు. కాబట్టి ఆయన తీర్పు ఎల్లప్పుడూ నిజాయితీగా మరియు పవిత్రంగా ఉంటుంది. నీతిమంతులు ఎవరు? వారు ఎల్లప్పుడూ దేవుని వాక్యానుసారంగా జీవిస్తారు. వారు దేవుని స్వరాన్ని వింటారు. దేవుడు వారికోసం పనిచేస్తాడు మరియు ఆయన వారికోసం న్యాయం చేస్తాడు. కాబట్టి దేవుని తీర్పు నీతిమంతులకు నీతిమంతులకు శాంతిని మరియు ఆనందాన్ని తెస్తుంది. దుష్టుల కన్నులకు దేవుని మార్గములు మరుగుచేయబడియున్నవి. వారి హృదయములు పాపముచే కఠినపరచబడియున్నందున వారు దేవుని సత్యమును గ్రహించలేరు. కాబట్టి వారు వాటిని లక్ష్యపెట్టరు. వారు తమ పాపములలో నడుచుకొనుచున్నారు. దేవుని తీర్పు వారికి శిక్షగా ఉన్నందున అది వారి హృదయములలో దుఃఖమును భయమును కలుగచేయును. తీర్పు అంటే ఏమిటి? తీర్పు అంటే ఒక వ్యక్తిపై చేసిన ఆరోపణలు నిజమో కాదో విచారించే ప్రక్రియ. దీనికోసం వివిధ పత్రాలు, సాక్ష్యాలు మరియు సాక్షులను ఉపయోగించి విచారణ చేస్తారు. ఈ విచారణ ముగింపులో పొందిన సాక్ష్యాల ఆధారంగా ఆ వ్యక్తి నేరాన్ని చేశాడా లేదా నిర్దోషి అని నిర్ణయిస్తూ తీర్పును వెలువరిస్తారు. అయితే దేవుని తీర్పు కేవలం ఒక చట్టపరమైన ప్రక్రియ మాత్రమే కాదు. అది ఆయన నీతిని, పరిశుద్ధతను వెల్లడి చేసే ఒక లోతైన ఆధ్యాత్మిక సత్యం. మరియు మనుష్యులు ఒక్కసారే మరణించాలని నియమింపబడినట్టుగా ఆ తరువాత తీర్పు జరుగుతుంది. మరియు ధవళమైన మహాసింహాసనమును దానియందు ఆసీనుడైయున్న యొక్కనిని చూచితిని. భూమ్యాకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువచోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలువబడియుండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవగ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథములయందు వ్రాయబడియున్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను. మరణమును పాతాళలోకమును వాటి వశముననున్న మృతుల నప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున. ప్రకటన గ్రంథము ఇరవై పదకొండు నుంచి పదమూడు. దేవుడు ఒక రోజున ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరినీ తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పులో నీతిమంతులు నిర్దోషులుగా నిరూపించబడతారు. కాబట్టి అది నీతిమంతులకు ఆనందాన్ని కలిగిస్తుంది. అయితే మనలను మనమే విమర్శించుకొనిన ఎడల తీర్పు పొందకపోదుము. మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలుగకుండునట్లు ప్రభువు చేత శిక్షింపబడుచున్నాము. ఒకటి కొరింథీయులకు పదకొండు ముప్పై ఒకటి నుండి ముప్పై రెండు.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు తండ్రి యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.